హాయ్ అండి, దొండకాయ తాలింపు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఒక పావు కేజీ దొండకాయలు అయితే తీసుకొని అది కడిగి శుభ్రం చేసుకొని పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఫ్రై లాగా కాదండి, తాలింపు నూనెలో మగ్గించి చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, తర్వాత తీసివేయాలి ఆయిల్. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టి ఆయిల్ కాగినాక ముందుగా మనం తరిగి పెట్టుకున్న దొండకాయలు వేసేసేయాలి. అవి పూర్తిగా ఫ్రై లాగా వేయించకూడదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసి మళ్ళీ పోపు వేసుకోవాలి. పోపు కోసం కొంచెం ఆయిల్ అయితే వేసేసాను అదే బండిలో. పోపు దినుసులు వేగినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అవి మనం మగ్గే లోపల అందులో కారం రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి తురుము, పావు కేజీ దొండకాయలకి నేను వచ్చేసి 5 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. మీరు కారాన్ని తగ్గట్టు మీరు వేసేసుకోండి. అప్పుడు పెద్దోళ్ళు అయితే ఉడకపెట్టి ఇలా చేస్తారు. ఇప్పుడు ఆ ఉడకబెట్టాలు అవన్నీ పోయినాయండి, అన్నీ ఆయిల్ మగ్గించుకొని కర్రీస్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడు ఇలాగే రుచిగా ఉంటున్నాయి. అప్పట్లా చేస్తే ఇప్పుడు తింటారా? అస్సలు తినరు ఇంట్లో. అలా కారం అయితే వేసేసాను, ఉప్పు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి వేసి. అంతలేక ఆనియన్స్ మగ్గిపోయాయండి. అందులో మనం ముందుగా దొండకాయలు మగ్గించాం కదా, అవి కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి, ముందుగా కారం వేసాం కదా అది కూడా వేసేసి కొంచెం అలా మగ్గించుకుంటే దొండకాయ తాలింపు రెడీ. మేమైతే ఇలా చేస్తాం ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, కామెంట్, ప్లీజ్ సబ్స్క్రైబ్.